టిట్టడేన్ ఈ రోజైతే మనం ఒక పెద్ద పార్సల్ తీసుకొని వచ్చాం. నెల్లూరు వెంకటరమణ ఆర్కేడ్. వీళ్ళ కాడ ఓన్లీ హోమ్ ఐటమ్స్ ఉంటాయి. వాళ్ళనే మనం పెద్ద పబ్లిసిటీ చేయబడలే, చాలా ఇయర్స్ నుంచి ఉందనుకోండి. చాలా సంవత్సరాలకి తర్జన భంజన పడిన తర్వాత మనం ఒక చేపలు అండ్ బిర్యానీ దబర కొనేసామండి. బేసిక్గా మనం వండేది పిట్ట వంటలు, ఛానల్కి కావాలి కదా, అందుకోసంగా ఇంత amount ఒకేసారి పెట్టి ఇటు పోయింది. ఎందుకంటే దేంట్లో అంటే దాంట్లో వండినామంటే పర్ఫెక్ట్గా కూర్చోదు. ఏది కొన్నా కూడా క్వాలిటీగా ఉండేది కొనుక్కున్నా మనకు మన తర్వాత జనరేషన్ వాళ్ళు కూడా వండుకోవటానికి యూజ్ అవుతుంది కదా. అందుకోసంగా ఈరోజు ఒక చేపల దబర అనుకో, లేదా బిర్యానీ దబరే అనుకో, క్వాలిటీ అయితే చాలా బాగా ఉంది. కనీసం ఒకటిన్నర కేజీ ఉడికేటట్టుంది. మనకైతే ఇది నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పడిందమ్మ. అయ్యబాబోయ్, ఇంత డబ్బుల డిస్కౌంట్లో మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు వచ్చింది. హ్మ్.